అందరికీ నమస్కారం. మన ఛానల్ పేరు BNG thoughts devotional. Shri Vishnu రూపాయ నమఃశివాయ. ముందుగా మన ఛానల్ Subscribe చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మన భారతీయ హైందవ సంస్కృతిలో సనాతన ధర్మానికి చాలా ప్రాధాన్యత ఉంది. మన సనాతన ధర్మం ఆధారంగా మన ఛానల్లో శ్లోకాలు, భగవద్గీత, ధర్మ సందేహాలు, భక్తి సూక్తులు, ఆలయ సమాచారం, పూజా విధానాలు, పరిహారాలు మొదలగు విషయాలకు సంబంధించిన సమాచారం అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన హైందవ సంస్కృతిలో ఉన్నటువంటి మీకు తెలియని ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన విషయాలను తెలిపేందుకే మా ఈ చిన్ని ప్రయత్నం. జై శ్రీరామ్, జై Sanatana Dharma. Please subscribe to my channel BNG Thoughts Devotional.